డీటెయిల్స్ చూస్తే విశాఖలో మరోసారి క్రాస్ ఎగ్జామినేషన్ కు మంత్రి naralokesh హాజరయ్యారు. విశాఖ పన్నెండవ అడిషనల్ జిల్లా జడ్జ్ కోర్టుకి హాజరయ్యారు మంత్రి. తప్పుడు రాతలు ఓ పత్రికపై లోకేష్ పరువు నష్టం దావా వేశారు. ఈ కేసులో ఇప్పటికే రెండు దఫాలు క్రాస్ ఎగ్జామినేషన్స్ పూర్తయ్యాయి. మూడవసారి లోకేష్ హాజరయ్యారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
యా రైట్ సింధు, చూసుకుంటే విశాఖలో ఈరోజు ఏదైతే కోర్టు ఏదైతే ఉందో విశాఖ కోర్టుకి IT విద్యాశాఖల మంత్రి naralokesh అయితే హాజరయ్యారు. ప్రధానంగా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రముఖ పత్రికలో వచ్చినటువంటి చిన్నబాబుకు చిరుతిండి అనేటువంటి శీర్షికను ఏదైతే ఉందో ఆ శీర్షికన నేపథ్యంలో ఆయా సంస్థ యాజమాన్యానికి తప్పట్లోనే లోకేష్ అయితే నోటీసులు పంపించడం జరిగింది. అయితే దానికి సమాధానం ఇవ్వకపోవడంతో ఆయన అయితే పరువు నష్టం దావానైతే విశాఖ కోర్టులో అయితే వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలోనే ఇప్పటికే రెండు పర్యాయాలు అయితే ఆయన విశాఖ కోర్టులో క్రాస్ ఎగ్జామినేషన్కి హాజరయ్యారు. అలాగే ఈరోజు చూసుకుంటే ఈరోజు మూడవ దఫ కూడా విశాఖ ఉన్నటువంటి ఏదైతే కోర్టు న్యాయస్థ న్యాయస్థానం ఏదైతే ఉందో న్యాయస్థానానికి అయితే ఆయన హాజరైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే జిల్లా ఆ డిస్ట్రిక్ట్ కోర్టు ఏదైతే ఉందో ఈ కోర్టులోని పన్నెండవ అదనపు న్యాయమూర్తి ఎదుటైతే విశాఖకు ఈరోజు అయితే మంత్రి naralokesh వచ్చారు. నిన్న సాయంత్రం విశాఖకు చేరుకున్నటువంటి ఆయన ప్రధానంగా ఈరోజు ఉదయం అంతా కూడా ఏదైతే పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి ప్రజా దర్బార్ ఏదైతే ఉందో ప్రజా దర్బార్లో ప్రజల యొక్క వినతులన్నింటి కూడా స్వీకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీరు స్వీకరించిన తర్వాత అనంతరం పది గంటల నలభై ఐదు నిమిషాల్లో ఏదైతే విశాఖ జిల్లా కోర్టు ఏదైతే ఉందో జిల్లా కోర్టుకి అయితే హాజరయ్యారు. జిల్లా కోర్టుకు హాజరైన తర్వాత ఇద్దరు న్యాయమూర్తులతో కూడానే naralokesh అయితే వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి కథనం ఏదైతే ఉందో ఆ కథనం పైన పూర్తిగా కూడా naralokesh అయితే తీవ్ర భావోద్వేగం అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా తను విశాఖ జిల్లాలో లేనటువంటి సమయంలో తనపైన తప్పుడు కథనాలు రాశారంటూ కూడా లోకేష్ అయితే వారికి నోటీసులు పంపించాడు. అయితే ఆ నోటీసులకి వారు ఎక్కడ కూడా పట్టించుకోకపోవడంతో దీనిపైన జిల్లా కోర్టుకి అయితే న్యాయమూర్తికి అయితే న్యాయస్థానానికి అయితే చేరుకోవడం అయితే జరిగింది. పూర్తిగా కూడా తనకు న్యాయం చేయాలి, తనపైన తప్పుడు ఫిర్యాదులు వచ్చాయి, తప్పుడు కథనాలు రాశారంటూ కూడా లోకేష్ అయితే న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించినటువంటి పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో న్యాయస్థానం సదరు పత్రిక అయితే నోటీసులు జారీ చేసింది. ఏదైతే లోకేష్ వేసినటువంటి కేసు ఏదైతే ఉందో కేసుకు సంబంధించి కూడా ఆయన అయితే పూర్తిగా కూడా పరువు నష్టం దావానైతే వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ మాసం రెండు వేల పంతొమ్మిదిలో naralokesh పైన చిన్నబాబు చిరుతిండికి ఇరవై ఐదు లక్షలు అంటేటటువంటి వచ్చినటువంటి కథ ఏదైతే ఉందో ఆ కథనం పైన లోకేష్ అయితే పూర్తిగా కూడా రియాక్ట్ అయ్యారు. తన పైన తప్పుడు కథనం రాశారంటూ కూడా కోర్టును అయితే ఆశ్రయించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పలుమార్లు ఆయా సంస్థకి కోర్టు నుంచి నోటీసులు ఇచ్చినప్పుడు కూడా ఆయా సంస్థ అయితే పట్టించుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే రెండు పర్యాయాలు విశాఖ కోర్టుకి naralokesh అయితే రావడం అయితే జరిగింది. రెండు సార్లు కూడా క్రాస్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత ఈ రోజుకైతే దాన్ని వాయిదా వేశారు. వాయిదా వేసిన తర్వాత మరలా తిరిగి ఈ రోజు అయితే విశాఖ కోర్టుకి naralokesh అయితే హాజరైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే naralokesh విశాఖ కోర్టుకి అయితే చేరుకొని న్యాయమూర్తి ముందుకైతే వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. తర్వాత ఆయనకు సంబంధించినటువంటి ఇద్దరు లాయర్లు కూడా పూర్తిగా కూడా దాన్ని అయితే క్రాస్ ఎగ్జామినేషన్ అటువంటి చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనంతరం naralokesh బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సింధు.
Thank you Chandrasekhar.